హలో నమస్తే. అమరావతిలో నిర్మాణాలు చేస్తున్నారు. Amaravathi రాజధాని నిర్మాణాన్ని రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేపడుతోంది. ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలకు టెండర్లు పిలిచారు, పనులు మొదలయ్యాయి. మరికొన్ని వేల కోట్ల రూపాయలు సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. అదనపు భూసేకరణ, రెండో విడత భూసేకరణ చేస్తున్నారు. భవిష్యత్తులో మూడో విడత భూసేకరణ కూడా చేస్తామని చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి, ఇరవై తొమ్మిది నాటికి ఆల్మోస్ట్ రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేస్తామని చెప్తున్నారు. ప్రతి ఏటా పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ నాలుగేళ్లలో పూర్తి చేస్తామంటూ గతంలో మంత్రి నారాయణ ప్రకటన చేశారు. ఆ తర్వాత ఎస్టిమేట్స్ పెరుగుతూ వచ్చాయి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం చివరి నాటికి Amaravathi రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేస్తామని చెప్తున్నారు. Amaravathi రాజధాని నిర్మాణానికి మద్దతుగా గడిచిన ఎన్నికల్లో ప్రజలు ఓట్లేశారు. ఆ ప్రాంత ప్రజలు చేసిన పోరాటానికి ప్రజలు మద్దతుగా నిలిచారు. సో కూటమి సర్కారు కూడా Amaravathi రాజధాని నిర్మాణాన్ని తమ ప్రయారిటీగా చెప్తూ వచ్చింది. ఆ ప్రయారిటీలో భాగంగానే దానికి నిధులు ఇవ్వడం కావచ్చు, అక్కడ పనులకు సంబంధించి ప్రత్యేకంగా దృష్టి పెట్టడం కావచ్చు చూస్తూ ఉన్నాం. Amaravathi ప్రాంతంలో నిర్మాణాలపైన, ఆ ప్రాంతంలో రాజధానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం పైన ప్రతిపక్ష పార్టీ అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నప్పటికీ రాజధాని నిర్మాణం ఎలా అయినా రూపాయి ఎక్కువ ఖర్చు అయినా సరే కంప్లీట్ అవుతే బాగుంటుంది లాంటి ఒపీనియన్ వైడర్గా జనరల్గా ఉంది. అయితే ఈ అంశానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడిన కొన్ని మాటలు, గతంలో వచ్చిన కొన్ని కథనాలు చూసిన తర్వాత అమ్మో అమరావతికి అంత ఖర్చు పెడుతున్నారా అనిపిస్తోంది. అమరావతికి ఆ స్థాయిలో ఖర్చు చేయాల్సిన అవసరం ఉందా అనిపిస్తోంది. అమరావతిలో రాజధాని కోసం లక్ష కోట్లు ఖర్చు పెట్టడం రాష్ట్రం పైన బర్డెన్ అని విమర్శలు వచ్చిన సందర్భంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట, Amaravathi ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్రానికి బర్డెన్ కాదు, అక్కడ మేము తీసుకున్న భూములు, ప్రభుత్వ భూములు, మేము సేకరించిన భూములు అన్ని కలిపి యాభై వేల ఎకరాలు ఉన్నాయి. ఈ యాభై వేల ఎకరాలను మేము డెవలప్ చేస్తే పదివేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ మాకు మిగులుతుంది. ఈ పదివేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ని అమ్మితే లక్ష కోట్ల రూపాయలకు పైగా డబ్బులు వస్తాయి. మేము పెట్టే ఖర్చు అమరావతిలో లక్ష కోట్ల రూపాయలు ఉండదు. అడిషనల్గా Amaravathi అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ఒక గ్రోత్ ఇంజిన్లా పనిచేస్తుంది. Amaravathi ద్వారా రాష్ట్రానికి డబ్బులు వస్తాయి తప్ప Amaravathi రాష్ట్రానికి భారంగా మారదు అని చెప్తూ వచ్చారు. అదే సమయంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి Amaravathi ప్రాంతంలో అభివృద్ధి చేసే పరిస్థితిలో మేము లేము, రాష్ట్ర బడ్జెట్ దానికి కోఆపరేట్ చేసే పరిస్థితి లేదు అంటూ Amaravathi అభివృద్ధిని ఆపేసిన సందర్భంగా అప్పుడు అందరూ మాట్లాడిన మాట, Amaravathi కోసం పెద్దగా నిధులు ఖర్చు చేసే అవసరం లేదు, Amaravathi పైన కక్ష కట్టాడు జగన్మోహన్ రెడ్డి, జస్ట్ రోడ్లేసి మౌలిక సదుపాయాలు కల్పిస్తే Amaravathi దానంతట అదే డెవలప్ అయిపోతుంది, ఒక రెండు వేలు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా చాలు Amaravathi డెవలప్ అయిపో డెవలప్ అయిపోతుంది అంటూ మాట్లాడడం విన్నాం. సో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్తున్నట్టుగా, వీడియో మొదట్లో చెప్పినట్టుగా ముప్పై వేల కోట్ల రూపాయలకు పైగా ముప్పై ఆరు వేల కోట్లు దాదాపు సబ్జెక్టు కరెక్షన్ టెండర్లు పిలిచారు, పనులు మొదలయ్యాయి. సో ఈ పనులు మొదలవుతున్న సందర్భంగా Amaravathi రాజధాని నిర్మాణం చేస్తే మున్సిపాలిటీ మాత్రమే అవుతుంది, అదనంగా మళ్ళీ రెండో విడత మూడో విడత కూడా భూసేకరణ చేయాల్సి వస్తుంది అంటూ ప్రభుత్వం చెప్తున్న మాటలు ఆ ప్రాంతానికి సంబంధించిన రైతుల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఆందోళనకి గురి చేస్తున్నాయి. పదేళ్ళు అవుతుంది మేము భూములు ఇచ్చి, మాకు ఇప్పటివరకు ప్లాట్లు ఎక్కడున్నాయో చూపించట్లేదు, మా ప్లాట్ల అభివృద్ధి సంగతి వేరే విషయం, అసలు ఎక్కడున్నాయో కూడా చూపించట్లేదు అంటూ తొంభై శాతానికి మంది తొంభై మందికి తొంభై శాతానికి పైగా రైతుల్లో ఆందోళన ఉన్నమాట నిజం. అదనపు భూసేకరణని రైతులు వ్యతిరేకిస్తున్న మాట నిజం. ఇవ్వక తప్పని పరిస్థితి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో రైతులు భూసేకరణకు ఒప్పుకుంటున్న మాట నిజం. గతంలో తీసుకున్న భూములకు మీరు సరిగ్గా ఏమీ ఇవ్వలేదు, మా పరిస్థితి ఏంటి, మూడేళ్ళు నాలుగేళ్ళలో డెవలప్ చేస్తా అంటున్నారు, చేయకపోతే ఆ తర్వాత మాకు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు, లక్ష రూపాయలు ఈ రకంగా ఎక్కువ డబ్బులు ఇస్తారా అంటూ రైతులు ప్రభుత్వానికి కండిషన్స్ పెట్టడం కూడా చూస్తున్నాం. ఎందుకు పెడుతున్నారంటే ప్రభుత్వం పైన నమ్మకం లేకుండా పోయింది డెవలప్మెంట్ విషయంలో, లేదా ప్రభుత్వాలు మారితే మళ్ళీ పరిస్థితి ఏంటి అనే ఆందోళన కూడా ఆ ప్రాంతానికి సంబంధించిన రైతాంగానికి ఉంది. సో వీటన్నిటి నడుమ కేవలం ఆ ప్రాంతానికి సంబంధించిన రైతులు వాళ్ళ ఆవేదన మాత్రమే ఇప్పటిదాకా చూస్తూ వస్తున్నాం. కానీ ప్రభుత్వం పెడుతున్న ఖర్చు పైన జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన రాష్ట్ర ప్రభుత్వం పెనుభారం మోపుతోందా అనిపిస్తోంది. అంత ఖర్చు ఎందుకు పెడుతుంది అని అనుమానం వస్తుంది. నిజమో కాదో ప్రభుత్వం ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంది. నిజమో కాదో ప్రభుత్వం ప్రజలకి ఒక వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రతిపక్షం ఆరోపణ చేస్తూ పోతుంది, రాజకీయ ప్రయోజనాల కోసం ప్రతిపక్షం ఆరోపణ చేస్తే దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. బట్ వాస్తవం ఉందో లేదో ప్రజలకు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఉంది. ఏంటి జగన్మోహన్ రెడ్డి చేసిన ఆరోపణ ఏంటి? ఒక స్క్వేర్ ఫీట్కి పదివేల నుంచి పన్నెండు వేలు పదమూడు వేల వరకు ఖర్చు పెడుతున్నారు. ఒక ఫైవ్ స్టార్ హోటల్ కట్టాలంటే కూడా ఒక ఎస్ఎఫ్టీకి ఇంత ఖర్చు కాదు, నాలుగు వేలు ఐదు వేలు అయిపోతుంది. మరి పన్నెండు వేలు పదమూడు వేలు పదివేలకు పైగానే ఎస్ఎఫ్టీకి పెట్టి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఎందుకు వస్తుంది అంటే అవినీతికి పాల్పడడం కోసం చేస్తున్నారు అంటున్నారు. సరే, మీరు అవినీతి చేస్తున్నారా అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలిగేషన్ అయితే చేస్తున్నారో లేదో మాకు సంబంధం లేదు. కానీ మూడు వేలు నాలుగు వేలు ఎస్ఎఫ్టీ ఖర్చు పెట్టాల్సిన చోట పన్నెండు వేలు పదమూడు వేలు పెడుతున్నారా లేదా? అంత పెట్టాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? అంత ఖర్చు పెట్టే అక్కడ రాజధాని నిర్మాణం చేయడాలు చేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? అసలు అంత ఖర్చు ఎందుకు పెడుతున్నారు, పెడుతున్నారా లేదా? వీటన్నిటిని మాత్రం రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ అబద్ధాలు అయితే జగన్మోహన్ రెడ్డి పైన కేసు కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టి జైలుకి కూడా పంపించాల్సిన అవసరం ఉంది. Amaravathi పైన తప్పుడు ప్రచారం చేస్తావా, పదివేల రూపాయలు ఎస్ఎఫ్టీ ఖర్చు అవుతుంది అక్కడనే తప్పుడు ప్రచారం చేస్తావా జగన్మోహన్ రెడ్డి అని జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టి లోపలికి కూడా పంపించవచ్చు. బట్ ప్రజలకైతే వాస్తవాలు తెలియాలి. ఈ సందర్భంగా నేను చాట్ జీపీటీని అడిగా, ఇండియాలో యావరేజ్గా ఒక ఎస్ఎఫ్టీకి ఎంత ఖర్చు అవుతుంది అని అడిగితే చాట్ జీపీటీ చెప్తుంది బేసిక్గా కన్స్ట్రక్షన్ కాస్ట్ ఇండియా యావరేజ్, మొత్తం భారతదేశం అంతా, భారతదేశంలో రకరకాల ప్రాంతాలు ఉంటాయి, రకరకాల ప్రాంతాల్లో కన్స్ట్రక్షన్కి సంబంధించిన కాస్ట్ ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ ఉండొచ్చు. బట్ యావరేజ్ ఇండియా యావరేజ్ చూస్తే బేసిక్గా కన్స్ట్రక్షన్ కోసం ఖర్చు అయ్యేది ఎస్ఎఫ్టీకి పద్నాలుగు వందల రూపాయల నుంచి పద్దెనిమిది వందల రూపాయలు మాత్రమే ఎస్ఎఫ్టీకి బేసిక్ కన్స్ట్రక్షన్కి ఖర్చు అవుతుంది. లేదు కాస్త స్టాండర్డ్ మిడ్ రేంజ్లో ఫినిష్ చేయాలి కన్స్ట్రక్షన్ అనుకుంటే అయ్యే ఖర్చు పద్దెనిమిది వందల నుంచి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. ఒక ఎస్ఎఫ్టీకి బేసిక్ కాకుండా కాస్త స్టాండర్డ్గా మిడ్ రేంజ్లో కన్స్ట్రక్షన్ చేయాలి అని అనుకున్నప్పుడు ఇండియా యావరేజ్ చూస్తే పద్దెనిమిది వందల నుంచి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఖర్చు అవుతుంది. సో ప్రీమియం లగ్జరీ ఫినిష్ ఉండేలాగా ప్రీమియం అపార్ట్మెంట్స్ లేదా ప్రీమియం బిల్డింగ్స్, కమర్షియల్ కాంప్లెక్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, ప్రీమియం రేంజ్లో నిర్మాణం చేస్తే, లగ్జరీ ఫినిషెస్ ఇస్తే ఇండియా యావరేజ్ అయ్యే ఖర్చు రెండు వేల ఎనిమిది వందల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు మాత్రమే. రెండు వేల ఎనిమిది వందల నుంచి నాలుగు వేల రూపాయలు మాత్రమే. చాట్ జీపీటీ చెప్తోంది ఈ మూడు రేంజ్లు మాత్రమే, బేసిక్గా, స్టాండర్డ్, ప్రీమియం, లగ్జరీ ఫినిష్. వీటిని చూస్తే, వీటన్నిటికి సంబంధించిన యావరేజ్ చూస్తే కూడా నాలుగు వేల రూపాయలు దాటట్లేదు మొత్తం ఇండియా యావరేజ్ చూస్తే. ఇండియాలో కూడా నదీ పరివాహక ప్రాంతాల్లో కన్స్ట్రక్షన్స్ ఉంటుంది, సముద్రం పక్కన కన్స్ట్రక్షన్స్ ఉంటాయి, వాటర్ బాడీస్ పక్కన కన్స్ట్రక్షన్స్ ఉంటాయి. సరే, Amaravathi ప్రాంతం వాటర్ బాడీ పక్కన ఉంది కాబట్టి అక్కడ కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరిగింది అని అనుకోవడానికి చూస్తే యావరేజ్ చూస్తే ఏది కూడా నాలుగు వేలు దాటట్లా. నాలుగు వేలు ఏది మీకు ఫైవ్ స్టార్ హోటల్ లాగా లగ్జరీ ఫినిషెస్తో చేస్తే కూడా నాలుగు వేల రూపాయలు దాటే పరిస్థితి లేదు. మ్యాక్సిమం రేటు నాలుగు వేలు. మరి అమరావతిలో పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ ఖర్చు పెడుతున్నారని జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాట. జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాట అబద్ధం కావాలని కోరుకుందాం. అది నిజమైతే మాత్రం రాష్ట్రానికి ప్రమాదం. అది అబద్ధం అయితే జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టండి, తప్పుడు ఆరోపణలు ఎలా చేస్తామంటే ఆయన జైలుకు పంపించండి, ఇబ్బంది లేదు. కానీ అది నిజమైతే మాత్రం రాష్ట్ర ప్రజలంతా ఆందోళన చెందాల్సిన అంశమే. అది నిజమైతే మాత్రం రాష్ట్ర ప్రజలందరికీ ప్రభుత్వం ఆన్సర్ చెప్పాల్సిన సందర్భమే. మూడు రెట్లు ఎక్కువగా ఖర్చు పెట్టి అక్కడ మీరు చేస్తున్న నిర్మాణంలో ఏముంది అంటే, ఒక బిల్డింగ్ కట్టాల్సిన ఒక బిల్డింగ్ కోసం మీరు పెడుతున్న ఖర్చుతో మూడు బిల్డింగ్స్ కట్టొచ్చు. త్రీ టైమ్స్ అడిషనల్గా అక్కడ ఖర్చు పెడుతున్నారు ఎస్ఎఫ్టీకి. ఇది ఎస్ఎఫ్టీ కన్స్ట్రక్షన్కి సంబంధించిన కాస్ట్ పైన మనం మాట్లాడుకుంటున్నాం. ఇది కాకుండా రోడ్లకు సంబంధించి చూసాం. భారతదేశంలో ఎక్స్ప్రెస్ హైవేలు కావచ్చు, నూట ఇరవై స్పీడ్తో వెళ్లే తరహా రోడ్డు నిర్మాణం చేసిన సందర్భంగా కావచ్చు, కిలోమీటర్కి పెట్టిన ఖర్చుతో పోల్చుకుంటే Amaravathi ప్రాంతంలో రోడ్ల నిర్మాణం కోసం పెడుతున్న ఖర్చు డబుల్ ట్రిబుల్ ఉంటుంది, డబుల్ ట్రిబుల్ ఉంటుంది. సో ఇది కూడా అవినీతిలో భాగంగా అవినీతి కోసం ఎస్టిమేషన్స్ పెంచి అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు అని అనుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంది. భారతదేశంలో ఎక్కడా లేని ఖర్చు రోడ్ల కోసం Amaravathi ప్రాంతంలో మాత్రమే ఎందుకు అవుతుంది? Amaravathi ప్రాంతంలో మాత్రమే డబుల్ ట్రిబుల్ ఖర్చు పెట్టి రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? Amaravathi ప్రాంతంలో మాత్రమే డబుల్ ట్రిబుల్ ఖర్చు పెట్టి కన్స్ట్రక్షన్ చేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? దీనిపైన ప్రభుత్వం వివరణ ఇవ్వకపోతే, దీనికి ఆన్సర్ చెప్పకపోతే అక్కడ అవినీతి జరుగుతోంది అని రాష్ట్ర ప్రజలంతా అనుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అక్కడెక్కడో అవినీతి జరుగుతుందిలే, మనకు సంబంధం లేదు అని రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా ఖాళీగా కూర్చునే పరిస్థితి ఉండదు. మన డబ్బుతో మన భవిష్యత్తుని తాకట్టు పెట్టి తెచ్చిన అప్పులతో Amaravathi ప్రాంతంలో అవినీతి చేసి వీళ్ళు దోచుకుంటున్నారు అని రాష్ట్ర ప్రజలు అనుకుంటే కూటమికి మంచిది కాదు రాజకీయంగా, రాష్ట్ర భవిష్యత్తుకు మంచిది కాదు ఆర్థిక పరంగా. కాబట్టి ప్రభుత్వం దీనిపైన వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నిజంగానే పదమూడు వేలు కాదు, పద్నాలుగు వేలు కాదు, పదిహేను వేలు ఖర్చు పెడుతున్నారు. జస్టిఫికేషన్ ఉండాలి. పదిహేను వేలు ఖర్చు పెడుతున్నాం, ఇగో ఈ కారణంగా పెడుతున్నాం, ఈ స్టాండర్డ్లో కడుతున్నాం, ఈ స్టాండర్డ్లో కట్టాల్సిన అవసరం ఇందుకోసం ఉంది అనే జస్టిఫికేషన్ అన్నా ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి ఏదో వచ్చాడు, మాట్లాడాడు, పోయాడు, ఆయన విమర్శలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, రేపు జగన్మోహన్ రెడ్డి పైన వేరే ఏదో వ్యక్తిగత విమర్శలు చేసి పక్క పక్కదారి పట్టించేద్దాం ఇష్యూని అనుకుంటే ఇది మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టు అవుతుంది, రాష్ట్ర ప్రజలను మోసం చేసినట్టు అవుతుంది, మీ పార్టీ భవిష్యత్తును కూడా, కూటమి భవిష్యత్తును కూడా ఫనంగా పెట్టినట్టు అవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణం దీనిపైన వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేకపోతే అంత ఖర్చు పెడుతున్నారా అమరావతికి, అంత దోచేస్తున్నారా Amaravathi పేరుతో అని ప్రజలు అనుకునే ప్రమాదం ఉంది.